రేపు ఎంతో పవిత్రమైన ఉగాది మొదలు కన్యారాశి వారి పూర్తి జీవితం తిరుగులేని అదృష్టం, ఒక స్త్రీ కారణంగా నమ్మలేని అద్భుత మార్పులు. రేపు ఉగాది నుండి కూడా కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, ఒక స్త్రీ కారణంగా వీరికి ఎటువంటి అదృష్టం పట్టబోతుంది, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, రేపు ఉగాది మొదలుకొని కన్యారాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో తెలుసుకుందాం. కన్యారాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ప్రారంభించిన పనులలో కొన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా అధిగమిస్తారు. వృత్తి ఉద్యోగ జాగరూకతతో వ్యవహరించాలి. వ్యాపారం అనుకూలిస్తుంది. మనోబలంతో తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలని ఇస్తాయి. అవసరానికి డబ్బు మీ చేతికి అందుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ఒక శుభవార్త వింటారు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అధికారులు మీకు అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. అనవసర కలహం సూచితం. ఓర్పుతో వ్యవహరించాలి. ఆగ్రహ ఆవేశాలకు లోను కాకూడదు. అనవసర ఖర్చులు వస్తాయి కనుక జాగ్రత్త. నిర్ణయాలలో స్థిరత్వం అనేది ఉండదు. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకుంటే మేలు జరుగుతుంది. అన్ని విధాలుగా కూడా వీరికి చక్కటి అనుకూలమైన వాతావరణం కనబడుతుంది. ప్రారంభించబోయే పనులలో కాలానుగుణంగా ముందుకు సాగండి, మంచి జరుగుతుంది. నూతన వస్తువులు సేకరిస్తారు. ముఖ్యంగా అనవసరమైన ఖర్చులను మీరు ముఖ్యంగా అదుపులో ఉంచాల్సి ఉంటుంది. దుర్గా ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు.
కన్యారాశికి సంబంధించినటువంటి వారికి వీరి జీవితం అంతా కూడా ఈ సమయంలో చాలా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. వీరు ఏ జీవితం అయితే కోరుకున్నారో ఆ జీవితం వీరికి లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా వీరికి అనుకూల వాతావరణమే అధికంగా ఉంటుంది. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. 2025లో కన్యారాశిలో జన్మించిన వారి కుటుంబ, ఉద్యోగం, ఆర్థిక స్థితి, ఆరోగ్యం, విద్య, వ్యాపారం మరియు చేయాల్సిన పరిహారాలకు సంబంధించిన పూర్తి వివరాలను మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. కన్యారాశి వారికి సమయం వృద్ధి అవకాశాలు మరియు సానుకూల మార్పులతో నిండి ఉంటుంది. శని సంవత్సర ప్రారంభంలో కుంభరాశిలో ఆరవ ఇంట్లో సంచరిస్తాడు. దీని కారణంగా మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. పని విషయంలో క్రమశిక్షణ పెరుగుతుంది. సవాళ్లను ఎదుర్కొనే శక్తి కూడా పెరుగుతుంది. అదే సమయంలో రాహు ఏడవ ఇంట్లో ఉండడం చేత సంబంధాలు మరియు భాగస్వామ్యాలపైన దృష్టి పెరుగుతుంది. అయితే కొన్ని ఉద్రిక్తతలు మరియు వివాదాలు కూడా ఏర్పడవచ్చు. మార్చి 29న శని మీనరాశిలో ఏడవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. దీని కారణంగా భాగస్వామ్యాలు మరియు సంబంధాల పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఓపికగా జాగ్రత్తగా వ్యవహరించాలి. మే నెల 18వ తేదీన రాహువు తిరిగి ఆరవ ఇంట్లోకి మారడం వలన మీ ఆరోగ్యం మరియు పని సవాళ్లు మరింతగా బలపడతాయి. గురువు ఈ సంవత్సరం ప్రారంభంలో వృషభ రాశిలో 9వ ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా మీకు అదృష్టం, ఆధ్యాత్మిక వృత్తి మరియు అనుకూలమైన అవకాశాలు కలుగుతాయి కూడా. మే నెల 14న గురువు మిథున రాశిలోకి 10వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. దీని కారణంగా ఉద్యోగ అవకాశాలు, నాయకత్వ లక్షణాలు మరియు వృత్తిపరమైన విజయం కూడా పెరుగుతాయి. డిసెంబర్ నాటికి గురువు కర్కాటక రాశి గుండా వేగంగా సంచరించి తిరిగి మిథున రాశిలోకి రావడం వలన ఉద్యోగంలో సామాజిక జీవితం మరియు వ్యక్తిగత ఆశయాలతో గణనీయమైన మార్పులు కూడా చోటు చేసుకుంటాయి. మే నెల వరకు గురువు గోచరం తొమ్మిదో ఇంట్లో ఉండడం వలన ఉద్యోగంలో అభివృద్ధి సాధ్యపడమే కాకుండా మీరు విదేశాలలో కానీ కొత్త ప్రదేశాల్లో కానీ పని చేయాలి అని అనుకున్నట్లయితే కనుక ఈ సమయంలో మీ కోరిక నెరవేరుతుంది. అంతేకాకుండా ఈ రంగంలో నిపుణుల సహకారంతో మీరు మీ యొక్క వృత్తిలో మరింత అభివృద్ధి సాధించడం కూడా జరుగుతుంది. మే నెల నుండి గురువు పదవి ఇంట్లోకి సంచరించడం చేత మీకు ఉద్యోగంలో విజయాలు, నాయకత్వ లక్షణాలు మరియు పురోగతి కూడా లభిస్తాయి. రియల్ ఎస్టేట్, ఆస్తి నిర్వహణ లేదా కన్సల్టింగ్ రంగంలో ఉన్నవారికి గురువు అనుగ్రహం కారణంగా చాలా అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ఈ సంవత్సరం ముందుకు సాగుతున్న కొద్దీ కూడా కన్యారాశి వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు, ప్రమోషన్లు లేదా వారు కోరుకునే స్థలాలకు బదిలీ జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా మీ యొక్క దీర్ఘకాలిక ఉద్యోగ లక్ష్యాలకు అనుగుణంగా ఉంటాయి. మే నెల నుండి కూడా ఈ సంవత్సరం అంతా కూడా గురువు మిథున రాశి మరియు కర్కాటక రాశిలో సంచారం చేస్తాడు. దీని కారణంగా మీ ఉద్యోగ జీవితంలో కొత్త లక్ష్యం, ఆత్మవిశ్వాసం కలుగుతాయి. కొత్త పాత్రలు లేదా బాధ్యతలను స్వీకరించడానికి మీరు సిద్ధంగా ఉంటారు. నెట్వర్కింగ్ చేసుకోవడానికి, ఉద్యోగంలో ఉన్న పెద్దలతో మంచి సంబంధాలు ఏర్పరచుకోవడానికి కూడా ఇది చాలా మంచి సమయం. దీని కారణంగా మీకు కొత్త ఉద్యోగ అవకాశాలు లేదా అనుభవజ్ఞులైన వ్యక్తుల మార్గదర్శకత్వం కూడా లభిస్తుంది. పెద్ద పదవుల్లో లేదా మేనేజర్ పదవుల్లో ఉన్నవారికి ఈ సమయంలో నాయకత్వ నైపుణ్యాలు కూడా మెరుగుపడతాయి. దీని కారణంగా వారు తమ టీంను విజయం వైపు నడిపిస్తారు. అయితే కొన్నిసార్లు భయం కానీ, అనుమానం కానీ మంచి అవకాశాలు వచ్చినప్పటికీ కూడా వాటిని తీసుకోలేకపోవడం వలన నష్టపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అటువంటి అవకాశాలు వచ్చినప్పుడు మీ రంగంలో నిపుణుల లేదా పెద్దవారి సలహా తీసుకుని ముందుకు వెళ్ళడం మంచిది. మొత్తం మీద చూసుకున్నట్లయితే 2025 ఉద్యోగ వృద్ధికి చాలా అనుకూలమైన సంవత్సరంగా చెప్పవచ్చు. గ్రహస్థితులు మీకు స్థిరత్వాన్ని మరియు పురోగతిని రెండింటినీ కూడా అందిస్తాయి. మీ బాధ్యతల పట్ల అంకిత భావంతో ఉంటూ వచ్చే అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ఉన్నట్లయితే కనుక కన్యారాశి వారి ఉద్యోగ భవిష్యత్తు బలమైన పునాది వేసుకోగలుగుతారు. కన్యారాశి వారికి 2025 సంవత్సరం ఆర్థికంగా స్థిరత్వం మరియు వృద్ధినిస్తుంది. సంవత్సర ప్రారంభంలో మీకు స్థిరమైన ఆదాయం అనేది ఉంటుంది. దీనికి ప్రధాన కారణం మీ యొక్క ఉద్యోగ వ్యాపారాల్లో విజయాలు మరియు శనిగ్రహం యొక్క ఆరవ ఇంట్లో ఉండడం చేత మీకు కలిగే క్రమశిక్షణ. కన్యారాశి వారి ఈ సంవత్సరం ఆర్థిక బాధ్యతలను ఆస్వాదించవచ్చు. వ్యక్తిగత సౌకర్యాల కోసం మరియు కుటుంబ అవసరాల కొరకు కూడా డబ్బు ఖర్చు చేసే అవకాశం కూడా ఉంటుంది. ఈ ఏడాది మొదట్లో పొదుపు పెంచుకోవడం మరియు ఖర్చులను తెలివిగా నిర్ణయించడం పైన దృష్టి పెట్టాలి. శని ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండమని సూచిస్తున్నాడు. మే నెల నుండి గురువు పదవింట్లో ఉండడం చేత మీ యొక్క ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక అవకాశాలు కూడా వస్తాయి. ముఖ్యంగా ఆస్తి పెట్టుబడులు, రియల్ ఎస్టేట్ లేదా కన్సల్టింగ్ సేవలు సంబంధిత వ్యాపారాల్లో మే నెల తర్వాత గురువు డబ్బు సమకూర్చుకోవడానికి మరింత అనుకూలంగా ఉంటాడు. భూమి, ఆస్తి లేదా ఖరీదైన వస్తువుల్లో పెట్టుబడి పెట్టడానికి కూడా మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. కుటుంబ సభ్యులు కూడా మీకు మీ యొక్క ఆర్థిక స్థిరత్వాన్ని కల్పించడంలో సహాయం చేస్తారు. మీతో వనరులను పంచుకోవచ్చు లేదా మీకు ఆర్థిక మద్దతు కూడా అందించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఖర్చులు, పొదుపు మరియు పెట్టుబడుల మధ్య సమతుల్యత ఉంటే 2025 సంవత్సరం కన్యారాశి వారికి ఆర్థిక సమృద్ధిని ఇస్తుంది. ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తూ డబ్బు సమకూర్చుకునే అవకాశాలను సద్వినియోగం చేసుకున్నట్లయితే కనుక కన్యారాశి వారు సంతృప్తికరమైన మరియు సురక్షితమైన ఆర్థిక సంవత్సరాన్ని అందిస్తారు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.